ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము నూట పద్దెనిమిదవ కీర్తన ఐదవ వచనం. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఇరుకు మనిషికి చాలా ఇబ్బందిని కలుగు చేస్తుంది. విశాలత మనిషికి ఆనందాన్ని, సంతోషాన్ని అనుగ్రహిస్తుంది. దైవజనుడైనటువంటి మోగన్ సి లాజరస్ తన పరిచర్య ప్రారంభించినప్పుడు తన సహచరులైనటువంటి ఐదుగురితో కలిసి ప్రార్థించుకోవడానికి ఒక స్థలాన్ని వారున్న ప్రాంతంలో వారు అన్వేషించారంట. ఎవ్వరూ వారికి స్థలం ఇవ్వలేదు. కానీ ఒక గృహ యజమాని పాత సామాన్లతో నిండిన తన ఇంటిని ఆ ఇంటి అరుగు మీద వారు ప్రార్థన చేసుకునేందుకు అనుమతినిచ్చినాడట. ఆ ఇంటి అరుగు మీద వారు కూడుకొని వారు అక్కడ ప్రార్థించేటప్పుడు దేవుడు ఆ ప్రాంతమునకు అనేక మంది ప్రజలను తప్పక నడిపిస్తాడని, వారందరి కొరకై ఒక విశాలమైన స్థలము తనకు కావాలని దేవుని సన్నిధిలో వారు ప్రార్థించారంట. దేవుడు అతని ప్రార్ ప్రార్థన విని ఒక విశాలమైన స్థలాన్ని దేవుడు అతనికి ఇచ్చినాడు. ఈ విశ ఇంత విశాలమైన స్థలం ఎందుకు అని అతడు అనుకున్నాడంట. కానీ దేవుడు ఇచ్చిన ఆ స్థలాన్ని వారు నిర్మించినారు. దాదాపు పదివేల మంది ప్రజలు కూడుకొని ఏకకాలంలో దేవుణ్ణి ఆరాధించేటువంటి ఒక మహావిశాలమైనటువంటి స్థలం అది. ప్రజలతో దేవుడు ఆ స్థలాన్ని నింపినాడు. ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఇంకా అనేకమైన స్థలాలను దేవుడిచ్చినప్పుడు ఇదే తనకు గొప్పది, ఇక దీనికంటే ఈ స్థలాలను తాను ఏమి చేసుకోగలుగుతాడని అతడు అనుకున్నప్పుడు దేవుడు ఆ స్థలాలన్నిటిని కూడా విశాలపరిచి అనేకమైనటువంటి ప్రజల ఆత్మీయ మేలు కొరకై ఆ స్థల నిర్మాణాలను చేసినారు. ఈ దినాల్లో వారు ఒక ప్రార్థనా కొండనే తీసి ఆ ప్రాంతంలో నడుస్తూ ప్రార్థించేటువంటి ప్రేయర్ వాక్ గార్డెన్, అనేకమైనటువంటి గదులను నిర్మించి ప్రజలు ప్రత్యేకంగా ఆ గదులలో ప్రార్థించుకోవడానికి కావలసిన సకల వసతులు సమూహముగా ప్రార్థించుకునేటువంటి గదులను నిర్మించి భారతదేశం యొక్క అన్ని ప్రాంత ప్రజలు తమ ఆత్మీయ అవసరాలను తీర్చుకోవడం కోసము, దేశము కోసము, దేశ ప్రజల కోసము, రాష్ట్రాల కోసము, రాష్ట్ర అవసరాల కోసము ప్రార్థించుకునేటువంటి ప్రతి మంచి వసతులను అక్కడ ఏర్పాటు చేసినారు. చిన్నదిగా ఇరుకుతో ప్రారంభించబడినటువంటి దానిని దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన విశాలతను కలుగు చేసినాడు. మీ జీవితంలో కూడా దేవుడు మీ ఇరుకుని పోగొట్టాలని అనుకుంటూ ఉన్నాడు. చిన్న గదిలో నీ కుటుంబంతో నీవు నివాసము చేస్తున్నావా? దేవుడు నీకు ఒక విశాలమైన స్థలాన్ని ఇవ్వడానికి ఆయన నిశ్చయించుకున్నాడు. ఓ చిన్న మందిరానికి నువ్వు కాపరిగా ఉన్నావా? దేవుడు ఆ మందిరమును పెద్ద మందిరముగా మార్చడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఒక చిన్న వ్యాపారాన్ని నువ్వు చేస్తూ ఉన్నావా? దేవుడు నీ వ్యాపారపు సరిహద్దులను విశాలపరచాలని అనుకుంటున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఇరుకునందుండి నీవు దేవునికి మొరపెట్టు, ఆయన నీకు విశాలమైన స్థలంలో ఉత్తరమిస్తాడు. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి నీ బిడ్డల మొరలను మీరు వినమని, వారి ఇరుకును విశాలతగా మార్చమని యేసునామని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.